నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 డిసెంబర్ 15వ తేదీ సోమవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు తులారాశిలో చిత్తా నక్షత్రం 4వ పాదం మీద మరియు తదుపరి స్వాతి నక్షత్రం మీద సంచారం చేయటం జరుగుతుంది, 3 పాదాల వరకు కూడా. అయితే చిత్తా నక్షత్రాధిపతి కుజుడు, స్వాతి అధిపతి రాహువు, తులారాశి అధిపతి శుక్రుడు. ఈ 3 నక్షత్రాల వారికి కూడా, అన్ని పాదాల వారికి కూడా ఈ చంద్ర ప్రభావాలు అధికంగా ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ఖగోళంలో ఇతర గ్రహాలు ఏ ఏ స్థానాల్లో స్థితి పొంది ఉన్నాయి, వాటి యుతి దృష్టి సమన్వత్వానుగుణంగా ఈ చంద్ర ఆధార ఫలితాలు ఇక ద్వాదశ రాశుల వారికి చెప్పుకుంటూ వారు ఏ దేవతారాధన చేయాలి అనేది కూడా విశ్లేషిస్తూ సూచించుతూ ఫలితాల్లోకి వెళ్దాము. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వీడియోలో ప్రథమ పార్ట్లో మేషం నుండి కన్యా వరకు చెప్పటం జరిగింది. ఇది ద్వితీయ పార్టు తులారాశి నుంచి మీనరాశి వరకు చెప్పటం జరుగుతుంది. ఇక ముందుగా తులారాశి. తులారాశిలోనే చంద్ర సంచారం జరుగుతుంది కాబట్టి ఇది కొద్దిపాటి అనుకూలతలే ఉంటాయి ఎక్కువగా. ఖగోళంలో ఇతర గ్రహాలు ఎలా, వాటి దృష్టి యుతి ఎలా ఉందో, ఈ 3 నక్షత్రాలు ఈ తులారాశి వారికి ఎక్కడెక్కడ స్థితి పొంది ఉన్నాయో అధిపతులు అనేది చూద్దాము. ఇక తులారాశిని అనుసరించి ద్వితీయంలో బుధుడు, శుక్రుడు అనుకూలిస్తున్నారు, రవి అనుకూలంగా లేడు. ఇక తృతీయంలో తులారాశి వారికి తృతీయంలో కుజుడు అనుకూలిస్తున్నాడు. ఇక పంచమంలో రాహువు అనుకూలం లేదు. ఆరులో శని అనుకూలిస్తున్నాడు, ఆరులో సంచారం చేస్తూ అనుకూలిస్తున్నాడు అనేది చెప్పచ్చు. అయితే అతని దృష్టిల వల్ల కొద్దిపాటి ఇబ్బందులు అయితే ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ఈ తులారాశి వారికి నవమంలో గురు సంచారం కూడా జరుగుతుంది చెప్పచ్చు. ఇక 11లో కేతువు కూడా అనుకూలిస్తున్నాడు. అయితే మేజర్గా గ్రహాలు బాగున్నాయి. అక్కడ కుజుడు అనుకూలిస్తున్నాడు, అక్కడ కేతు అనుకూలిస్తున్నాడు, ఇక్కడ శని అనుకూలిస్తున్నాడు. శని అనుకూలం లేదు. తులారాశికి ఆరులో శని అనుకూలిస్తున్నాడు, పైగా గురువు అనుకూలిస్తున్నాడు. ఇన్ని గ్రహాలు మేజర్గా అనుకూలిస్తున్నా చంద్రబలం తక్కువగా ఉంది ఈరోజు వీరికి అనేది సూచించవచ్చు. కాబట్టి ఈ విషయాలకి ఎలా ఉంటుంది అంటే కనుక ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం అని చెప్పాలి. ఖర్చులు పెరుగుతాయి. ముఖ్యంగా ఈ తులారాశి వారికి అనేది చెప్పచ్చు. ఇక ఆరోగ్యం అయితే సాధారణంగా ఉంటుంది. చిన్నపాటి ఒత్తిళ్లు కూడా ఉండే అవకాశం కలిగిస్తుంది అనేది గోచారంలో సూచిస్తుంది. ఇక సంభాషణలో కూడా మంచిగా జాగ్రత్తగా మాట్లాడాలి, వివాదాలకి దూరం ఉండాలి. విద్యార్థులకి కూడా ఈరోజు అనుకూలంగా లేదు అనే చెప్పచ్చు. కష్టపడాలి, ముందు ధ్యాస పెంచుకోవాలి. శత్రువులు పట్ల జాగ్రత్త వహించాలి. ఏ రుణాల విషయంలో కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది కూడా ఈరోజు ఈ తులారాశి వారికి సూచిస్తుంది. వ్యాపారాలు, కొత్త పెట్టుబడులు వీటన్నిటికీ కూడా అనుకూలంగా లేదు. వ్యాపారం, కోర్టు కేసులు, పోటీ పరీక్షలకి, ఉద్యోగంలో ఒత్తిళ్లు, విదేశీ ప్రయాణాల అవకాశాలు తక్కువ, ప్రయాణాలు అయితే అసలు వాయిదా పడవచ్చు. ఇక ఆస్తి వ్యవహారాల్లో కూడా కొద్దిపాటి జాగ్రత్తగా ఉండటం, ఇవన్నీ కూడా అననుకూలతగా ఉన్నాయి, కనిపిస్తున్నాయి ఈ తులారాశి వారికి. ఈరోజు చంద్రబలం లేనే లేదు కాబట్టి ఇలాంటి అననుకూలతలకి లక్ష్మీదేవిని పూజించండి. శుక్రవారం నాడు తెల్లని వస్తువులను దానం చేయడం మంచిది అనేది సూచించడం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశిని అనుసరించి వ్యయస్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. వీరికి ఈ వ్యయస్థానంలో చంద్ర సంచారం కూడా అంత పెద్ద అనుకూలతలు ఏమీ లేవు. వృశ్చిక రాశి వారికి చంద్రబలం అయితే తక్కువగానే ఉంటుంది. కాకపోతే ఇతర గ్రహాలు ఎలా ఉన్నాయో చూద్దాం. వృశ్చిక రాశిలోనే శుక్రుడు అనుకూలిస్తున్నాడు, బుధుడు, రవి అనుకూలించట్లేదు. ద్వితీయంలో కుజుడు లేడు, చతుర్థంలో రాహువు లేడు, పంచమంలో శని లేడు, అష్టమంలో గురువు లేడు, దశమంలో కేతు అనుకూలిస్తున్నాడు అనేది చెప్పచ్చు. ఇది గ్రహానుకూలత అయితే చాలా తక్కువగానే ఉంది అనేది చెప్పచ్చు. ఈ వృశ్చిక రాశిలోనే కొద్దిపాటి అనుకూలతలు ఉంటాయి. రాశిలోనే చంద్ర సంచారం ఈ వృషభ రాశి వారికి నవమాధిపతి అవుతాడు చంద్రుడు, కాబట్టి కొద్దిపాటి అదృష్టంగానే ఉంటుంది అనేది. ఇతర గ్రహాలు ఏమున్నా ఎలా ఉన్నా అంత మంచిగా ఉన్నా చెడు లేకున్నా చంద్రబలం ఈరోజు వీరికి బాగుంటుంది అనేది చెప్పచ్చు. నవమాధిపతి బలం సంచారం రాశిలోనే జరుగుతుంది కాబట్టి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి, ఆరోగ్యం బాగుంటుంది, ప్రశాంతత, మానసిక ప్రశాంతత పొందుతారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితికి కమ్యూనికేషన్, మాట్లాడే విధాలు అన్నీ బాగుంటాయి. విద్యార్థులకి మంచి ఫలితాలు, విద్యకి ఎక్కువగా హైయర్ ఎడ్యుకేషన్కి కూడా అనుకూలం ఉంది. రుణ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇక వ్యాపారంలో లాభాలు వస్తాయి. విస్తరణకి, వ్యాపారం ఎక్స్పాండ్ చేయడానికి కూడా ఈరోజు అనుకూలతలే ఉంటాయి.
కోర్టు కేసుల్లో విజయం లభిస్తుంది అనేది కూడా సూచిస్తుంది. పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు పొందుతారు. విదేశీ ప్రయాణాలకు అవకాశాలు కూడా రావచ్చు. అలాగే ప్రయాణాలు యోగదాయకంగా కూడా ఉంటాయి అనేది సూచిస్తుంది. ఆస్తి కొనుగోలు విషయాలకి వీటన్నిటికీ కూడా ఈరోజు వీరికి వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. చంద్రబలం బాగుంది అనేది చెప్పచ్చు. ఓన్లీ ఈరోజు చంద్ర ఆధారిత చూడండి, గోచారంలో ఇన్ని గ్రహాలు వ్యతిరేకంగా ఉన్న చంద్రుడు రాశిలో సంచరించటం, ఆ రాశి చంద్రుడు ఈ వృశ్చిక రాశి వారికి నవమాధిపతి అవ్వటం అదృష్టంగా మారింది ఈరోజు వీరికి అనేది చెప్పచ్చు. ఇక పరిహారాలు: సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. మంగళవారం నాడు ఎర్రని వస్తువులను దానం చేయడం మంచిది అనేది సూచించడం జరుగుతుంది. ఇక ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశిని అనుసరించి చంద్రుడు లాభస్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. జనరల్గా లాభస్థానంలో అయితే చంద్ర సంచారం లాభమే అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ చంద్ర సంచారం లాభస్థానంలో శుక్రుడి మీద శుక్రుడి స్థానంలో జరుగుతుంది. ఆ శుక్రుడు ఎక్కడున్నాడు? వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. ఆ గ్రహం అనుకూలంగా లేదు. ఇక రాహువు ఒక్కడు మూడో స్థానంలో కొద్దిపాటి అనుకూలతలే ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక చిత్తా నక్షత్రం మీద అంటే కుజుడు ధనుసు రాశిలోనే అనుకూలంగా లేడు. కాబట్టి ఈరోజు చంద్ర ఆధారిత ఫలితాలు ఈ మూడు నక్షత్రాల యుతికి కొద్దిపాటి అనుకూలతలు తక్కువగానే ఉంటాయి అనేది సూచిస్తుంది. అయితే ఖగోళంలో గ్రహాలు రాహు కొద్దిపాటి అనుకూలతలు తృతీయంలో, చతుర్థంలో శని కానీ, సప్తమంలో గురువు కూడా ఉన్నాడు, కొద్దిపాటి అనుకూలతలే ఇస్తాడు వ్యాపార విషయాలకి వాటికి అనుకుందాము. ఇక 9లో కేతువు అనుకూలం లేడు. ఈ వ్యయస్థానంలో మూడు గ్రహాలు అనుకూలం లేదు, బుధ, శుక్ర, రవి. సో కాబట్టి ఈరోజు కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. వీరికి ఆర్థిక పరిస్థితుల్లో ఆర్థిక విషయాలకి ఖర్చులు బాగా పెరుగుతాయి అనేది చెప్పచ్చు. వ్యయస్థానంలో మూడు గ్రహాలు సంచారం చేస్తున్నాయి, బుధ, శుక్ర, రవి కూడా. బుధ శుక్రుల వలన వ్యయం బాగా పెరుగుతుంది. ప్రయాణాల్లో ఖర్చులు ఎక్కువగా సూచిస్తుంది. రవి కూడా 12లో సంచారం. కాకపోతే ఆధ్యాత్మిక ప్రయాణాలు, ఆధ్యాత్మిక విషయాలకి ఖర్చులు ఎక్కువ పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. చిన్నపాటి ఒత్తిళ్ళు ఉంటాయి, మానసిక ఒత్తిళ్ళు. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. విద్యార్థులకి ఏకాగ్రత పోతుంది ఈరోజు, ఉండదు అనేది ఇది కామన్గా అయిపోయింది. విద్యార్థులకి చాలా కష్టపడాల్సిందే. ఇక అప్పులు, శత్రువులు, రుణాలు వీటి విషయాల్లో కూడా అనుకూలం లేదు. ఇక వ్యాపారం అయితే కనుక మధ్యస్థంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టడం అయితే మంచిగా లేదు. ఉన్నదే వ్యాపారం సజావుగా అలాగే ఉంటుంది ఈ ఒక్క రోజుకి కూడా. కోర్టు కేసుల్లో ఆలస్యాలు జరుగుతాయి. పోటీ పరీక్షలకి కష్టపడాల్సిందే ఈరోజు. విదేశీ ప్రయాణ అవకాశాలు, ప్రయాణాలు వాయిదా పడవచ్చు అనేది సూచిస్తుంది. ఆస్తి వ్యవహారాల్లో మాత్రం అయితే కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారికి కూడా ప్రమాద సూచనలు ఏమీ లేవు గట్టిగా చెప్పాలంటే. ఈ విధమైన అననుకూలతలకి గురువుని పూజించటం, గురువారం నాడు పసుపు రంగు వస్తువులను కొద్దిపాటి దానం చేయటం కూడా మంచి ప్రతికూలతలు తగ్గి అనుకూలతలు వస్తాయి అనేది సూచించటం. ఇక మకర రాశి. ఈ మకర రాశిని అనుసరించి చంద్రుడు 10వ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. జనరల్గా 10వ స్థానంలో చంద్ర సంచారం మెరుగుదలగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. ఎందుకంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలకి అన్ని సజావుగా ఉంటుంది, లాభాలు ఉండొచ్చు అనేది ఆశించవచ్చు. చూద్దాము. ఈ మకర రాశిని అనుసరించి ద్వితీయంలో రాహు అనుకూలంగా లేడు. రాహు మీదే సంచారం జరుగుతున్నా కానీ కాకపోతే వ్యయ స్థానంలో కుజుడు కూడా అనుకూలంగా లేడు వీరికి. కాకపోతే రాశ్యాధిపతి 3లో అనుకూలిస్తున్నాడు అనేది చెప్పచ్చు. 6లో గురువు అనుకూలం లేదు, 8లో కేతువు అనుకూలంగా లేదు. అలాగే మకర రాశి వారికి లాభస్థానంలో 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయి అనేది చెప్పచ్చు. శుక్రుడు, బుధుడు, రవి కూడా అనుకూలిస్తున్నారు. ఈ విధమైన అనుకూలతలకి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని అని చెప్పచ్చు. కొత్త ఆదాయ మార్గాలు ఎదురవుతాయి అనేది చెప్పచ్చు. ఆరోగ్యం బాగుంటుంది, మానసిక ప్రశాంతత పొందుతారు. మాట తీరుతో ఎక్కువగా అన్ని పనులు చక్కబెట్టుకునే అవకాశం ఉంటుంది ఈరోజు వీరికి. కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి ఎక్కువగాను, ఇతరులను ఎక్కువగా ఆకర్షిస్తారు. విద్యార్థులకి బాగుంటుంది, విద్యకు హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి బాగుంటుంది. ఇక శత్రువులు మిత్రులుగా మారటాలు, రుణ సమస్యలు పరిష్కారం అవటాలు, వ్యాపారంలో లాభాలు, ఈ విస్తరణకు అవకాశాలు, ఇవన్నీ మనం చెప్పుకునే వరుసలో అన్నీ కూడా అన్నీ అనుకూలమే ఈరోజు వీరికి అనేది చెప్పచ్చు. విదేశీ ప్రయాణాలకి కూడా అవకాశాలు రావచ్చు ఎదురు చూసేవారికి. ఆస్తి కొనుగోలు కూడా అవకాశం ఉంది అనేది చెప్పచ్చు. ప్రమాదాలకు కూడా సూచనలు ఏవీ లేవు. శనిదేవుణ్ణి పూజించండి, ఇంకా ఉత్తమ ఫలితాలు ఉంటాయి అనేది చెప్పటం జరుగుతుంది. కుంభరాశి. ఈ కుంభరాశిని అనుసరించి చంద్రుడు నవమంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఈ నవమంలో చంద్ర సంచారం ఈ కుంభరాశి వారికి కొద్దిపాటి అనుకూలతలే రావాలి అదృష్టంగా అని అనిపించినా ఇతర గ్రహాలు ఎలా ఉన్నాయో కూడా అది కూడా చూద్దాము. కుంభరాశి వారికి కుజుడు అనుకూలం కాదు, రాహు రాశిలోనే సంచరిస్తున్నాడు, అనుకూలం కాదు. కాబట్టి ఈరోజు విషయాలన్నీ కూడా అననుకూలతలే ఉంటాయి అనేది చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక విషయాలు చూస్తే కనుక జాగ్రత్త అవసరం, ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్యం అయితే సాధారణంగా ఉంటుంది, చిన్నపాటి ఒత్తిళ్ళు అయితే ఉంటాయి అనేది చూపిస్తుంది. ఇక సంభాషణలో కూడా మంచిగా సంభాషణ చేయండి, వివాదాలకు తావు లేకుండా. విద్యార్థులకి అనుకూలం లేదు, ఈ రుణాల విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. వ్యాపారం కూడా మధ్యస్థంగా ఉంటుంది. కొత్త వ్యాపార పెట్టుబడులు ఈరోజు ఇన్వెస్ట్మెంట్కి మంచిగా అనుకూలంగా లేదు. కోర్టు కేసులు అయితే ఏమన్నా ఉంటే వాటికి కూడా ఈరోజు ఆలస్యం అవుతుంది కానీ అనుకూలం లేదు. పోటీ పరీక్షల్లో కూడా ఎపీర్ అయ్యే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎపీర్ అయ్యే స్టూడెంట్స్ కూడా కష్టపడాలి బాగానే. విదేశీ ప్రయాణాలు, ఆస్తి వ్యవహారాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలకైతే ఏం సూచనలు లేవు. కాకపోతే ఈ ప్రతికూలతలన్నిటికీ కూడా శనిదేవుణ్ణి పూజించండి. శనివారం నాడు నల్లని వస్తువులను దానం చేయడం మంచిది ఈ కుంభరాశి వారు. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశిని అనుసరించి చంద్రుడు అష్టమంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఈ అష్టమ చంద్ర సంచారానికి అంత అనుకూలతలు ఉండవు చంద్ర సంచారం అష్టమంలో అనేది చెప్పవచ్చు. కాకపోతే ఇక్కడ జరిగేది చిత్తా నక్షత్రం మీద 10లో కుజుడు మీనరాశికి యోగిస్తున్నాడు బాగానే, చంద్ర సంచారం అక్కడ యోగిస్తుంది అని చెప్పచ్చు. ఇక వ్యయస్థానంలో రాహు ఎట్లాగో అనుకూలించడు, కుజుడు బాగా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి వీరికి కొద్దిపాటి చంద్ర ప్రభావాలు బాగానే ఉంటాయి అనేది సూచించవచ్చు. ద్వితీయంలో కూడా కుజుడు, మేషరాశి అధిపతి కుజుడు అంటే ద్వితీయ అధిపతి, ఇక్కడ దశమాధిపతి, దశమంలో కూడా కుజుడు సంచారం కాబట్టి అనుకూలతలే ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ఈ విధంగా డీకోడ్ చేసుకునటంలో చెప్పటంలోనే ఫలితాలు అనేది సూచించటం జరుగుతుంది అనేది మీకు క్లియర్గా క్లారిటీగా చెప్తున్నాను. ఒట్టి ఫలితం చెప్పేసి వదిలేయచ్చు, కాకపోతే ఎందువల్ల అనేది కూడా సూచిస్తున్నాను. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, ఎందుకంటే ద్వితీయ రాశ్యాధిపతి కుజుడు దశమంలో యోగిస్తున్నాడు. వీళ్ళకి కొత్త ఆదాయ వనరులు కూడా లభించే అవకాశాలు ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక ఆరోగ్యం అయితే బాగుంటుంది వీరికి ఈరోజు. మానసిక ప్రశాంతత లభిస్తుంది ఎక్కువగా ఈ మీనరాశి వారికి ఈరోజు. కమ్యూనికేషను స్కిల్స్ పెరుగుతాయి, అంటే మాటలు అన్నీ కూడా మంచిగానే కమ్యూనికేట్ చేయగలుగుతారు. ఈరోజు బాగానే ఉంటుంది. విద్యార్థులకి బాగానే ఉంటుంది. రుణ సమస్యలు కొద్దిపాటి పరిష్కారానికి రావచ్చు ఏదన్నా, లేదంటే అలాగే స్తబ్దుగా ఉండొచ్చు. కోర్టు కేసుల్లో విజయాలు అయితే రావచ్చు. విజయాలు పదంగా అనేదానికి అంటే బెంచ్ మీదకి వచ్చిన వాళ్ళకి ఉత్తమ అంతిమ ఫలితాలు అనేది వాళ్ళకి ఉన్న వాళ్ళకి విజయం రావచ్చు అనేది సూచిస్తుంది. అయితే ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం ఉంది మీనరాశి వారికి. పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు ఉంటాయి. విదేశీ ప్రయాణాలకి బాగుంటుంది, అవకాశాలు రావచ్చు. ఆస్తి కొనుగోలు బాగానే ఉంది. ఈ విధమైన ప్రమాద సూచనలు ఏవీ లేవు. ముఖ్యంగా ఈరోజు చాలా వరకు కూడా ఎవరికీ కూడా ప్రమాద సూచనలు అనేవి కనిపించటం లేదు అనేది సూచిస్తుంది చాలా వరకు కూడా. గురువుని పూజించండి. గురువారం నాడు పసుపు రంగు వస్తువులను దానం చేయండి, ఇంకా మంచి ఉత్తమ ఫలితాలకి అని చెప్పటం జరుగుతుంది. ఇది తులారాశి నుంచి మీనరాశి వరకు కూడా క్లుప్తంగా చెప్పడం జరిగింది. చంద్ర ఆధారిత ఫలితాలు ఏ విధంగా ప్రభావితం అవుతాయి అనేది విశ్లేషిస్తూ చెప్పడం జరిగింది. ఏ దేవతారాధన చేసుకోవాలి అనేది కూడా సూచించడం జరిగింది. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు.